ఏఐసీసీ పిలుపు మేరకు హుజూరాబాద్ నియోజకవర్గ congress పార్టీ ఇన్ఛార్జ్ ఒడతల ప్రణవ్ బాబు ఆదేశాల మేరకు వీణవంక మండల పరిధిలోని వల్బాపూర్, నర్సింగాపూర్ గ్రామంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలతో వాడవాడలా గడప గడపకు పాదయాత్ర వీణవంక మండలం congress పార్టీ అధ్యక్షుడు ఎక్కడి రఘుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీజేపీ పార్టీ అవలంబిస్తున్న వైఖరిని ఖండిస్తూ ఏదైతే నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగ సవరణ పేరుతో రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తామని పదే పదే పార్లమెంట్లో గాంధీ మరియు అంబేద్కర్ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ నిరంకుశ ధోరణికి పాల్పడుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగట్టే సమయం దగ్గరలో ఉందన్నారు. రాజ్యాంగం రచించిన అంబేద్కర్ భవిష్యత్తులో ప్రతి ఒక్క వ్యక్తికి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, అందరికీ సమాన హక్కులు కల్పించే విధంగా రాజ్యాంగాన్ని రచించారు. అలాంటి రాజ్యాంగాన్ని మార్చి నిరంకుశ పాలన చేద్దామని చూస్తున్న బీజేపీ పార్టీని భవిష్యత్తులో తిరగనీయమని హెచ్చరించారు. భవిష్యత్ తరాలకు రాజ్యాంగ ఫలాలు అందించే భారత రాజ్యాంగాన్ని మరియు భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడే శక్తి కేవలం congress పార్టీకే ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట.
బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఏదైతే ఏఐసిసి పిలుపు మేరకు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షుడు కోమపల్లి సత్యనారాయణ గారి సూచన మేరకు, ప్రణవ్ బాబు గారి ఆదేశాల సూచన ప్రకారం ఈ రోజు వల్బాపూర్ గ్రామంలో జై బాబు జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ గారు పేద వర్గాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు రాజ్యాంగాన్ని రచించిండు. ఈ రోజు ఆ రాజ్యాంగాన్ని తిరిగి రాస్తామనే అనేటువంటి బీజేపీ పార్టీ ఎక్కడిది? వాళ్ళ అధికారం ఎక్కడిది? రాజ్యాంగాన్ని తిరిగి రాసే అధికారం ఎక్కడిది? పేద ప్రజలకు అన్యాయం చేసే అధికారం వాళ్ళకి ఎక్కడిది? బీసీ, ఎస్సీ, మైనార్టీ వాళ్ళకు న్యాయం చేయవలసిన న్యాయం జరిగే జరిగే విధంగా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని తిరిగి తిరిగి రాసే అధికారం ఈ అమిత్ షాకి ఎక్కడిది? నరేంద్ర మోడీకి ఎక్కడిది?
కేంద్రంలో ఏదైతే అమిత్ షా గారు అదే సంవిధాన్ మరియు అంబేద్కర్ గారి యొక్క మహాత్మా గాంధీ యొక్క వాక్యాలను వారు కించపరిచినట్టు మాట్లాడినటువంటి దాని గురించి మనం ఈనాడు నిరసన తెలుపుతున్నాము. దాన్ని పూర్తి రాజ్యాంగాన్ని మార్చడానికి అమిత్ షా గారు ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ మనం congress కార్యకర్తలు అందరం కూడా ఐక్యంగా ఉండి పూర్వం రాజ్యాంగాన్ని యథావిధిగా కొనసాగించాలని మన congress పార్టీ తరఫున కోరుతున్నాం.
భారత రాజ్యాంగాన్ని నిండు పార్లమెంట్ సభలో అమిత్ షా గారు మార్వాల మార్చాల్సిన అవసరం ఉందని చెప్పారు. దానికి నిరసనగా ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో రెడ్డిపల్లి గ్రామ congress పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేక.
ఈ కార్యక్రమానికి జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్య కార్యక్రమానికి విఖ్యాత రాజ్యాంగ ఈ పాదయాత్ర ఏంటంటే దీని యొక్క విధానం భారత రాజ్యాంగ విధానం మన అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు కేంద్ర మంత్రి అమిత్ షా చేసినందుకు ఈ పాదయాత్ర ప్రతి భారతదేశ నలుమూలల వీధి వీధి వాడల ఈ యొక్క జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే యొక్క ఈ మన భారత రాజ్యాంగాన్ని అవమానపరిచిన ప్రతి ఒక్క గ్రామ గ్రామ విలేజ్ ప్రతి ఒక్కరికి అందుబాటులో తెలియజేయాలని ఈ పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది.